నీ ముడ్డి కట్టుకొని గుడ్లు ఎంప తిర్ర యాదవనాయ. నీ ముడ్డి కట్టుకొని గుడ్లు ఎంప తిర్ర యాదవనాయ. బరిగొడ్డు కడక రావద్దంటే ఏంద్రా? బరిగొడ్డు కడక రావద్దంటే వస్తావింద్రా? బరిగొడ్డు కడక రావద్దంటే ఏంద్రా? బరిగొడ్డు కడక రావద్దంటే వస్తావింద్రా?
తీసుకుంటా ఓ
ఎవరు చేతురా నువ్వు
తీసుకుంటా ఓ.
ఎవరు చేతురా నువ్వు
ఏంది
ఏంది అడుక్కునేవాడు వేసి వేసి వచ్చావా?
అడుక్కోవడం కాదు, ఏ కొత్త స్కీము పంచాయతీలో బర్రెలకి సిగ్గిబిల్ల తయారు చేసి ఇచ్చారు.
పడుకోకపోతే ఏంద్రి చేసేలా? ఒరే నీ అమ్మ ఎవడురా బర్రెకి సిగ్గిబెళ్ళ? నీ బర్రెలకి సిగ్గిబెళ్ళ పెట్టేదేవుడు ఆడైతే ఎవడన్నా పెడతాడు సిగ్గిబిళ్ళ?
బర్రెలు ఆడాయి కదా, కొత్త స్కీమ్ వచ్చిందని చెబుతుంటే
సిగ్గిబిళ్ళ నీ ముడ్డి కట్టుకొని గుడ్లు ఎంప తిర్ర యాదవనాయ. నీ ముడ్డి కట్టుకొని గుడ్లు ఎంప తిర్ర యాదవనాయాల. ఎవడు నీ చెప్పింది? ఎవడురా నీ చెప్పింది? ట్యాప్ ఒక వేసి వేసుకుని వస్తావు.
ఎవరు జీవో రిలీజ్ చేశారు
జీవు వచ్చింది నీ మేడకేసుకుని నీ గుద్ద కట్టుకుని తిర్రా. ఎవడు యాదవ? ఏంద్ర ఏంద్ర నా తెలిసేదా?
తెలుసా నీకు అసలు?
నా తెలియక నీకు తెలుసా?
ఆగు ఆగు ఆగు.
ఏంది ఏంది
ఇప్పుడు బర్రెలకు సిగ్గుబిల్ల ఎత్తే నీకేమైంది?
బర్రెలు సిగ్గిబిళ్ళ ఎత్తాడంటారు ఎవడు అన్న? ఏ నా కొడుకు అన్న ఎత్తాడంటారా బర్రెకి సిగ్గిబిళ్ళ?
మొన్న ఏం జరిగింది తెలుసు? తూర్పు గోదావరి నీకా బర్రెని ఏం చేశాడు?
ఏం జరిగింది చూడు.
రేప్ చేశాడు. అర్థమైందా
ఎవడు నీ వేసుకుంటే కళ్ళు పోయి నా కొడుకు, నీ వేసుకుంటే మతం పట్టి నా కొడుకు రేపు చేసేది బండి కొట్టినా.
చెప్పి? అందుకోసమే సిగ్గుబిల్ల ఏమని చెప్పి ప్రభుత్వం చెప్తే మన పంచాయతీలో సిగ్గుబిల్లలు తీసుకొచ్చారు.
అరే ఎవడు సిగ్గిబిళ్ళ వేసేది? ఏ యాదవ నా కొడుకు సిగ్గిబిళ్ళ వేసేది? ఏ యాదవ నా కొడుకు సిగ్గిబిళ్ళ వేసేది?
దాన్ని ముడ్డికి గట్టి ఏమైంది? సిగ్గుబిల్ల అయితే నీకేమైందా?
నీ ముడ్డు కట్టుకొని తిర్రా, నీ ముడ్డు కట్టుకొని తిరుగు, నీ ముడ్డు కట్టుకొని మామిసుకుంటూ తిర్రా యాదవ నాయ.
చెప్పేది
నీ ముడ్డు కట్టుకొని మామిసుకుంటూ తిర్రా యాదవ నాయాల. ఎవడు యాదవ?
చెప్పేది
ఈ సన్నాసి నాయాల ఎవడు ట్యాప్ ఒక వేసి వేసుకుని వస్తావా?
పంచాయతీలో సిగ్గుబిల్ల ఏమని చెప్పారు?
ఎవడు ఆ పంచాయతీలో చెప్పింది నా కొడుకు ఎవడు రాడు? ఎవడు ఏ నా కొడుకు నీ చెప్పింది?
కార్యదర్శి మున్సిపల్ అందరూ చెప్పారు.
ఏ మున్సిపు రాడు? కళ్ళు పోయిన మున్సిపు కూడా నువ్వు యాదవ ఒకడువే.
ఇప్పుడు ఇవన్నీ నీకు ఎందుకు?
యాదవ నాయాల ఏంది నువ్వు చెప్పేది?
ఇగో రైట్ రా చెబుతారా? ఎన్ని బర్రెలు ఉన్నాయి చెప్పు.
ఏంది నువ్వు చెప్పేది?
సిగ్గుబిల్ల రాపెత్తా. ఎన్ని బర్రెలు ఉన్నాయి?
ఎన్ని బర్రెలు ఉంటే నీకు నీ చెప్పాలా అవసరం?
20 ఉన్నాయా? చెప్పేది సిగ్గుబిల్ల రాపేది మరే.
నేను రాపోయాను పో. ఏలో ఎవడు నీకు చెప్పేది? నేను నా కొట్టుకొద్దు అసలు సిగ్గుబిళ్ళ.
ఇగో రేపు పొద్దు నుంచి బైపాస్ మీద సిగ్గుబిల్ల సిగ్గుబిల్ల లేకపోతే ఒక్కో బర్రెకి 10,000 రూపాయలు జరిమానా అని చెప్పారు నాకు.
ఏం చేస్తా ఏం చేస్తా ఏం చేస్తావురా? వేసినప్పుడు చూద్దాం పోవాయా. నువ్వు ఈడ సిగ్గుబిళ్ళ కంటే 10,000 వేస్తానంటే ఎత్తుకో.
వెతికే ముడ్డుకు తగిలి ఏ ఏంది
ఏది నీ అవసరం లేదు, నా బరి కొట్టుకేయను. ఏం చేసుకుంటావు చేసుకోపో.
మర్యాద చెప్పినప్పుడు ఎన్నో పంచాయతీలో రేపు అటు మొత్తం సిగ్గుబిల్ల వేస్తున్నారు బర్రెలకి.
ఏం చేస్తావా? ఏం చేస్తా? ఏ పంచాయతీ ఎవడు రాడు పంచాయతీ వాడు? వేసుకోలేక నీ ముడ్డు కట్టుకోరా, లేకపోతే నీ ముఖాన్ని వేసుకుని రుద్దుకోరా సిగ్గుబిళ్ళ. వేసుకోలేక నీ ముడ్డు కట్టుకోరా, లేకపోతే నీ ముఖాన్ని వేసుకుని రుద్దుకోరా సిగ్గుబిళ్ళ.
చౌడు కాకు మొహమాడా, నీ చెప్పింది అర్థం కావట్లా
అరే అరే పెంటకో ముఖం కూడా నీకేం అర్థమవుతుందిరా? ఎవడు అన్న ఎత్తాడంటారా సిగ్గుబిళ్ళ? ఏ యాదవ నా కొడుకు అన్న ఎత్తాడంటారా?
ఏంది?
ఏంద్ర ఈ సిగ్గుబిళ్ళ? ఏంద్ర ఈ సిగ్గుబిళ్ళ? ఏంద్ర ఈ అమ్మ ఈ దేవుడు సిగ్గుబిళ్ళ ఏంద్ర నీ అమ్మ డబ్బాలు ఏంద్ర ఇయ్యాల అంటే ఎవడు అన్న పెడతాడంటారు?
ఏ
ఇయ్యా సిగ్గుబిళ్ళ పెట్టు, అవి పెట్టు, ఈ పెట్టు అనుకుంటా వస్తావా?
ఇప్పుడు నీ చెప్పేది అంటావా?
ఏంద్ర నువ్వు చెప్పేది?
బర్రెలు ఆడియాగా, ఆడబర్రెలేగా, ఆడబర్రెలకు సిగ్గుబిల్లు ఎత్తే నీకేమైందా?
నేను ఆడియా ఆడియా నా బరి కొట్టుకేయంరా.
ఏ బరిగొడ్డు కన్నా వేసుకున్నా బరిగొడ్డుకి అవసరం
సరే డైర్లు మరి వాటికి డైర్లు.
నువ్వు కొనుక్కురా వేస్తానా? నువ్వు కొనుక్కురా వేస్తా.
సరే సిగ్గుపిల్ల తీసుకొచ్చా నీకేంది ఇప్పుడు?
ఏంది నువ్వు వేసేది యాదవ నాయలు? ఈడంటే సిగ్గుబెళ్ళి వేస్తాడు యాదవ లాంబిడి కొడక.
యో గో నేను చెప్పేదేను
అరే చూడు, మైండ్ నుండి మాట్లాడుతా, మైండ్ లేకుండా మాట్లాడుతున్నా. ఎవడు రాడో ఎవడు నీ చెప్పినాడు ఎవడురా? సిగ్గుబెళ్ళ ఏమని సిగ్గుబెళ్ళ అంటే ఈ సిగ్గుబెళ్ళ సిగ్గుబెళ్ళ కాకరకాడ.
ఇప్పుడు నీకు మాట చెప్పేదేను మాట. ఇప్పుడు నీకు కాదు సిగ్గుపిల్ల అయితే నీకు వచ్చిన నష్టం ఏందయ్యా?
నాకు నాకు నష్టం వద్దురా, నా గొడ్డుకు వద్దురా, మా గొడ్డుకు వద్దనే వద్దు.
నేను చెప్పేదేనా?
మా గొడ్డుకు వద్దనే వద్దు,
ఇగో ఆడబర్రెలు కానీ ఇల్లు సిగ్గుపిల్ల వేయాలి అని చెప్పారయ్యా నాకు పంచాయతీలో.
మా బర్రెలకు వద్దురా, మా బర్రెలకు వద్దు. ఏరే బర్రెలు చేసుకో.
మీ బర్రి ఆడయ్యాగా ఆడయ్యాగా మరి ఆడబర్రెలు సిగ్గుపిల్ల వేయాలి మేము.
ఆడే ఏ నీవురా మా గొడ్డుకే?
వేయిపోతే ఎట్టా? ప్రభుత్వం చెప్పింది మాకు.
ఏ ప్రభుత్వంరా ఏ ఎల్లయ్య పుల్లయ్యరా నీ చెప్పిందే యాదవ నా యాదవ.
నేను చెప్పేది వస్తున్నారు. ప్రభుత్వం చెప్పింది మాకు.
ఏ ప్రభుత్వంరా ఏ ఎల్లయ్య పుల్లయ్యరా నీ చెప్పిందే యాదవ నా యాదవ.
నేను చెప్పేది వస్తున్నారు తీసుకొని ఒక 100 సిగ్గుపిల్లలు.
నాకొద్దురా, నాకొద్దు, 100 పిల్లలు కాదు పోరా, నాకొద్దు, అవసరం లేదు, వెళ్ళు.
ఏ 100 సిగ్గుపిల్లలు తీసుకొస్తా, నువ్వేం లేదు కాళ్ళు నీకు ఇస్తాను దానికి సిగ్గుపిల్లలు కట్టు.
మేము కట్టం, మేము కట్టం.
కట్టకపోతే 10,000 రూపాయలు జరిమానా.
10,000 కదా, 10 పైసలు కూడా కట్ట. నీ దిక్కున్న కాడ చెప్పుకోరా యాదవ.
ఏదే ఇప్పుడు ఈ మాట చెప్పేదేను, సిగ్గుపిల్ల కట్టు నిన్ను కట్టుకోమంటున్నావు ఏంది?
ఏందిరా నీ మాట ఏంది?
బర్రెలు కట్టమంటుంటే
బర్రెలు కట్టనివురా, కట్టనివు బర్రెలకి. ఏం చేసుకుంటావు చేసుకో చేసుకో.
ఎందుకు కట్టనే నువ్వు? అయిపోతాయాక
ఏంద్ర అయిపోయింది యాదవ? ఏంద్ర ఇది సిగ్గు బిళ్ళ ఒకటి తెచ్చి మా గొడ్డు కట్ట అంటావు?
బర్రి
నువ్వు కట్టుకో తిరుగురా యాదవ నాయాల, యాదవ నా యాదవ సన్నాసి నాయాల.
గుండు కొట్టి టమాటకాయలతో కొట్టిస్తా, చదువుతున్నా ఊర్లో ఊరే చెప్పిస్తా.
నీ వల్ల ఇద్దంట్రా, నీ వల్ల ఇద్ద నన్ను కొట్టియాలంటే.
నువ్వు బర్రి పట్టుకో సిగ్గుపిల్ల ఎత్తనే ఫస్ట్.
బరిగొడ్డు కాడికి వస్తావు ఏంద్ర యాదవ? బరిగొడ్డు కాడికి రావద్దంటే ఏంద్ర నీ గచ్చి చేస్తున్నారు, నీ గచ్చి చేస్తున్నారు యాదవ నా ఏంద్ర ట్యాప్ వేసి వేసుకొస్తావు యాదవ అయ్యా కొడక.
ఇప్పుడు సిగ్గుపిల్ల కట్టి నేను ఫోటో తీసాలి పెట్టాలా, అర్థమైంది పంచాయతీ వాళ్ళకి.
ఎవరిది పెడతా, ఎవరిది ఫోటో తెస్తా, ఏం చేస్తే ఫోటో తెస్తారా?
నువ్వు ఆ నుంచో ఫోటో పెడతా, నువ్వు నీ బర్రెలు సిగ్గుపిల్ల లేనట్టు
నేను పెట్టను, నేను తీను, నాకు అవసరం లేదు. నాకు అవసరం లేదు అంటే నువ్వు ఎదవేసేయాలి వేసుకొస్తావు ఇంద్ర నా బరిగొడ్డు కాడికి.
నువ్వు చెప్పేది నేను.
ఏంది నువ్వు చెప్పేదా?
సిగ్గుపిల్ల లేకపోతే బర్రెలు అమ్మేసేయాల.
ఏది
ప్రతి బర్రె సిగ్గుపిల్ల కావాలి.
ఎందుకు అమ్మాలా? ఎందుకు అమ్మాలి?
పంచాయతీలో జీవో ఇది.
జీవో ఇది లేదు, గీవో లేదు, పోరా.
ఏ నీ చెప్పింది వింటావా?
జీవోలు జీవోలు గీవోలు మన దగ్గర పనికిరావు, పోరా యాదవా.
ఇగో పనికి రావడం కాదు, నువ్వు మైండ్ నీకు ఎండకి తగ్గినట్టుంది మైండ్.
నాకు కదరా నీకు మైండ్ దొబ్బిందిరా యాదవా. క్యాప్ కేసు వేసుకుని వస్తున్నావు మైండ్ నీకు.
ఎందుకు వేసుకొస్తున్నా మంచి? ఇప్పుడు బరుగోడ్లు మేపుతున్నావు, బరుగోడ్లకి సిగ్గుపిల్ల ఏమన్నారు?
బరిగొడ్డు మేస్తున్నావు, మేస్తున్నావు ఏందంట? సిగ్గుబెళ్ళ ఎవడు ఆడు ఏమంటే బరిగొడ్డుకి ఏలంటే ఎవడు సిగ్గుబెళ్ళ ఎత్తారంటరా, సిగ్గుబెళ్ళ ఎత్తారంటగా.
ఎందుకు ఏది సరే మగాడ్లు పెంచుకో, నువ్వు ఆడవాళ్ళని తీసేయి.
ఆడాటిని పెంచుకోకుండా మొగట్లు తీసుకుని నీ మీద ఎక్కించుకోరా, నీ మీద ఎక్కించుకోరా, నీ మీద ఎక్కించుకో, సరిపోయింది.
ఏ మరి పాలు పిండుకొని అమ్ముకోవడానికి కాదు, సిగ్గుపిల్ల వాటికి సంబంధించిన అన్ని పెట్టాలి.
మేము అమ్ముకుంటానికి రా, మేము పెట్టం రా, పెట్టం.
పెట్టవా? పెట్టకపోతే బరుగొడ్లు బయట
బరిగొడ్డు కడక రా బాగా దడుచుకుంటాయి బరిగొడ్డు యాదవా.
దడుచుకోవడం కదా ఇట్లా.
నువ్వు వేసి చూస్తేనే దడుచుకుంటారు, బుడ్డ బుక్కలు వేసి నువ్వు వేసుకుని వస్తున్నావా?
ఇది ఎత్తుకెళ్ళి దానికి వేసి పెట్టాను చదువుతుంటే ఇగో నేను చెప్పేది నువ్వు మరి
ఏ పెట్టను, నాకు వద్దు, నాకు కొట్టకొద్దు. ఏ పోరా, ఏ యాదవ్ అంబిడి కొట్ట. ఏంద్ర సిగ్గు బిళ్ళ వేసేది యాదవులు అంబిడి కొట్ట. తీరట్టే తీసుకెళ్ళు యాదవులు అంబిడి కొట్ట.
తగలుతుంది అదే.
ఏంద్ర నువ్వు చేసే చాట్లలో బరిగొడ్డు కడక రావద్దంటే ఏంద్రా? బరిగొడ్డు కడక రావద్దంటే వస్తావింద్రా? బరిగొడ్డు కడక రావద్దంటే ఏంద్రా? బరిగొడ్డు కడక రావద్దంటే వస్తావింద్రా? ఏంది నీకే చేస్తుంది?
నక్కలు మేపేవాడా నువ్వు?
ఏయ్ పోరా, వెళ్ళు వెళ్ళు, అవసరం లేదు.
సిగ్గుపిల్ల కట్టుకో, కడుకో, నేను కడతా సరే పట్టుకో.
ఏ నా బరిగొడ్డు కడక రావద్దు అసలు.
ఇంకో నేను చెప్పేది దాని కాలు పట్టుకో, నేను కడతా.
ఏ అవసరం లేదు, నేను కట్టనేను, నేను కట్టనేను, కట్టనేను.
ఇప్పుడు సాయంత్రం పూట సిగ్గుపిల్ల లేకపోతే మాత్రం ఖచ్చితంగా బరగొడ్లు అమ్మేయాల్సిందే.
చూద్దాం పో, చూసుకో.
ఆహా కాదు, నాకు నా చెప్పారు జీవో
ఏ గొడ్డు కడక రాబా. ఏ జీవో లేదు, నాకు జీవో లేదు, పోరా యాదవ. యాదవ వేసాలు వేసుకొస్తా జీవో అంటారు లావడగట్ట. ఈడు చెప్పే అన్ని దొంగ మాటలు, ఈడు దొంగ చాట్లాలు.
నీకు ఇవన్నీ ఎందుకు? ఆగు ఆగు ఆగు, నేను చెప్పేది ఇగో సిగ్గు.
నీకే నీకే చెప్తా ఏంద్రా గొడ్డు కడుకొస్తావా? ఏంద్ర నీకే గొడ్డు కాడికి వస్తావేంద్రా? ఇప్పుడు కొడుకు తోలు తెస్తాయి అనుకున్నా. ఏ గొడ్డు కాడికి రావద్దంటే వస్తావేంది? ఏంద్రా ఏమనుకుని కేక వేసి వేసుకొస్తావు, సిగ్గు బిళ్ళ కట్టాలంటావు, అవి కట్టాలంటావు, ఇవి అంటావు.
ఇప్పుడు ఉంది చదువుతున్నా, ఈ మర్యాద కట్టకపోతే ఇప్పుడు జరిమానా వేస్తారు. లేదా ఓ ఫోటో దిగు, నీ సిగ్గుబిల్ల అడ్డ ఆని దానికి ఆని దాని ముడ్డు కాడ పెట్టు, నేను ఫోటో తీసుకుంటా.
వేసినప్పుడు తప్ప నేనే నేను
ఓ
ఎవరు చేతురా నువ్వు ఊరు ఎవరు చేతురా నువ్వు ఊరు నీకు చెప్తున్నా మైండా దొబ్బిందా, మైండా పోయిందా?
తీసుకుంటా. ఓ
ఏంటో నువ్వు సిగ్గు బిళ్ళ కట్టాలంటావు గొడ్డు కాడికి వచ్చి పోరా.
ఇప్పుడు ఆ సిగ్గుబిల్ల కనుక కట్టలేదనుక చదువుతున్నాను, నేను పంచాయతీలో డైరెక్ట్ కేసు పెట్టిస్తా నీ మీద.
ఏం చేస్తావు? పో చేసుకో, పెట్టుకో పెట్టుకో, నీ శాఖ పెట్టుకోపో.
సరే ఆగు ఆగు ఆగు, సిగ్గుబిల్ల ఆగు.
పోయాలు వెళ్ళవా. ఏ రావద్దు దాంట్లో గొడ్డ కాడక. నువ్వేం తెచ్చా? నువ్వేం తెచ్చా?
నేను తెత్తం కాదు, నువ్వు మర్యాదకి నువ్వే వేయమని చెప్పినప్పుడు మర్యాద కానీ అట్లే
నువ్వేం తెచ్చావు? గొడ్డు కాడక రావద్దంటే ఏయ్ ఏయ్ నీకే చేస్తుంది లంప కొడతాను నిన్ను, మర్యాదగా ఉంటుందో. ఏంద్రా నీకు చేస్తాంటే ఏంద్రా?
పంచాయతీలో చెబుతాను నువ్వా?
ఎన్నో ఎన్నో ఎవరు చెప్పుకుంటా చెప్పు.
కాదేసి అది చెప్తానువా?
ఎవరు చెప్పు నేను?
ప్రెసిడెంట్ చెబుతానువా?
ఎవరు చెప్పు నేను?
వినవా?
ఎన్నో ఎవరు నీకు చెప్పింది?
మరి నాకు చెప్పారు, నేను కడతా సిగ్గుబిల్ల.
కట్టొద్దు, నా గొడ్డు కాడకు రావద్దు, రావద్దు.
అయితే బరిగొడ్లు అమ్మేసి
నీ ఇష్టమా? నీ ఇష్టమా? నా బరి గుడ్డ అమ్ముతా నువ్వు రా.
పంచాయతీలో చెప్పారయ్యా బర్రె సిగ్గుబిల్ల కట్టాలని చెప్పి.
ఎవడో చెప్పినట్టు తీసుకురావా? ఎవడు చెప్పినట్టు తీసుకురావయ్యా? చెప్పినట్టు తీసుకురా.
సరే వెళ్దాం రా, వెళ్దాం రా, వెళ్దాం రా పంచాయతీకి వెళ్దాం రా.
ఎవడు ఎవడికి ఆడగిరికి నేను రమ్మంటాను? ఆడగిరికి నేను రావాలా?
మరి నువ్వు అన్నావుగా మాట.
ఆడ రాను పా, నేను రాను. ఏం చేస్తావు చేసుకున్నారా?
ఇగో
ఏంద్రా నీకే చేస్తున్నా.
సరే నువ్వు తీసేయి, నువ్వు తీసేస్తే 100 వస్తున్నాయి ఇప్పుడు.
100 వచ్చిన కట్టుకోపోరా, నీ మేడ కట్టుకోరా, తోలు ఆమించుకోరా.
మొత్తం బర్రెలు కడతారు. ఇవన్నీ మాకు అనవసరం. సిగ్గు బిళ్ళ ఈరోజు కట్టాల్సిందే.
ఏ పోరా, పోరా. ఏంద్ర నువ్వు చేస్తుంటే? ఏంద్ర నీ మేడకో నీ మూతుకో కట్టుకో.
నువ్వు బరిగొడ్డు బయట తోలేస్తారా? ఇగో బరిగొడ్లు తీసురా.
నీకే చేస్తున్నా, నీకే చెప్తుంటే తగిలేదు ఇంద్రా.
యో తగిలిందనుకో చదువుతున్నా.
పరిగొట్టు రావద్దని వస్తావేంద్ర? నీ గదని చేస్తున్నా, నీ గదని చేస్తున్నా. పరిగొట్టు కడక రావద్దంటే వస్తావేంద్రా? ఎదవలు అంబిడి కొడతా, నీకు సిగ్గు లేదు, చర్మం లేదు. ఒక కేసు వేసుకొస్తావారా?
ఆగో ఇగో
ఒక కేసు వేసుకొస్తావారా? ఎవడు నువ్వు? బరిగొట్టు కడుకొస్తావు ఏదన్నా ఏదవా సన్నాసిన అయ్యాలా ఏం చేస్తా?
ఇప్పుడు నీకు ఉందో ఆగు చదువుతా. వస్తున్నారు నాకు, వస్తున్నారు పంచాయతీలు అందరూ వస్తున్నారు.
ఓ రాని చూద్దాం. ఏ రాని భయ.
బరిగొడ్లు మొత్తం తోలేసే బయటికి. ఇక లేదాక నువ్వు సిగ్గి బిడ్డలు సాయంత్రం
ఎవడు పొద్దున కొడతా? ఎవడు ఎవడు నా బరిగొట్టు కాడికి వచ్చాడు? ఏయ్ బరిగొట్టు కాడికి వచ్చి ఎవడు రాడు? ఎవడు రాసుకెళ్ళి ముండా కొడుకు.
సిగ్గులు బిడ్డలు లేకుండా నువ్వు తిప్పుతున్నావు బరిగొడ్లని.
సిగ్గు లేదంట నీకు? సిగ్గు బిళ్ళ చేసుకొచ్చావుంటరా, నీ మొహాన్ని కట్టుకో.
కాదు ఆగు,
ఏయ్ రాని గొడ్డకాడికి రాని రా.
నన్ను ఎలా ఓ బర్రె సిగ్గు బిళ్ళ కట్టి ఫోటో తీసి పంపిస్తా.
ఏ గొడ్డకాడికి రావద్దంటే గొడ్డ కడుకుతావు.
ఫోటో అది దెబ్బ తగులుతుంది.
దెబ్బదాలు తిన్నట్ట వెళ్ళు, దెబ్బదాలు వెళ్ళు అంటే నీకే చెప్తున్నా వెళ్ళు.
దెబ్బ తగిలిందా? మెంటగా యా
ఎదురు మదా పుట్టుకాళ్ళు ఎరగదీస్తామనుకున్నావు.
నీకు ఇప్పుడు ఉంది లాగు బరిగొడ్లు కాడ నువ్వు కాదు సిగ్గు బిళ్ళ.
గొడ్డ కాడికి వచ్చావు, గొడ్డ కాడికి రావద్దంట, బరి గొడ్డ కాడికి రావద్దు అసలు. వస్తే ఊరుకున్నాను అసలు రాని ఫోటోలే.
ఇగో నేను చెప్పి ఒక ఫోటో తీసుకుని వెళ్తా అయిపోతుంది. నువ్వు నుంచానయ్యా మా బర్రెలు సిగ్గుపిల్ల పెట్టారయ్యా అని చెప్పు మాట.
నేను చెప్పను, నువ్వు చెప్పుకో. ఏ లేదని చెప్పుకో పో.
ఇగో ఇక రేపు నుంచి నీకు లంగాలు ఉతికేపియాల్సి వస్తుంది ఇక బరిగొడ్లు తోలేసి.
నీ చూద్దా పోరా. నువ్వేం చేస్తారా పొల్లాయి? నీ వల్ల అయిద్దట్రా, నీ వల్ల అయిద్దట నక్క దోసకాయ మొక్కండి. నీ వల్ల అయిద్దట్రా, నీ వల్ల అయిద్దట నక్క దోసకాయ మొక్కండి. నీ వల్ల అయిద్దట్రా, నీ వల్ల అయితే
నీకు ఇప్పుడు ఇగో నీకు వచ్చిన నష్టమైంది, నీకు వచ్చిన నష్టమైంది ఎందుకు?
నా బరిగొడ్డు కాడకు రావద్దు అసలు నువ్వు. నా బరిగొడ్డు దిష్టి దగ్గర పాలు కూడా ఇట్లేదు నీ నుంచే నాకు.
ఇగో చెప్పేది నువ్వు సిగ్గు వేసిన తర్వాత బెనిఫిట్లు ఏం తెలుసా?
ఏంది చెప్పేదా?
నెల నెల 2000 రూపాయలు బర్రెకి ఇస్తారు సిగ్గుబిల్ల ఎత్తే.
ఏంద్రా బెనిఫిట్? 2 నెలలు కదా నాకు అసలు రూపాయి కూడా అవసరం లేదు. నీ సిగ్గులే చెరలేదు తిని దొంగలు తిరిగినట్టు తిరుగుతారు అందరి కొడకలారా మీరా.
నీకు ఇప్పుడు నీకు ఉంది పంచాయతీలో అందరూ వస్తున్నారు, మర్యాదకి ఎత్తుకెళ్ళి సిగ్గుబిల్ల పెట్టి బర్రికి, లేకపోతే బర్రెగొడ్డు బయట దోలేసే ఇక్కడ బయటికి రా, బయట దోలేసే బర్రెల్ని.
ఏంద్ర ఉందా? ఏంది ఉండరా తాలికి రా ఉందా? పెట్టను రా, పెట్టను. బరిగొడ్డు కాడికి వెళ్ళొద్దు అనుకుంటున్నా. ఎవడు నువ్వు రా బరిగొడ్డు నీకే చేస్తున్నా.
నువ్వు బర్రెగొడ్లు బయట
బరిగొడ్డు కాడికి రావద్దంటే ఏందిరా? ఏందిరా చేస్తుంది నీకే?
నువ్వు వస్తున్న బర్రెగొడ్లు అన్నీ ఎక్కిసుకెళ్ళిపోతారు సిగ్గుబిల్ల లేకపోతే.
వెళ్ళా ఎవడు బరిగొడ్డు ఎక్కించుకెళ్ళేదే? ఎవడు ఎవడాడు బరిగొడ్డు ఎక్కించుకెళ్ళి మగోడు రమ్మను రమ్మను చూద్దాం.
పాలు కూడా పోయింది పంచాయతీలో నీకు. నువ్వు సరే రా, నువ్వు వెళ్దాం రా, నువ్వు వెళ్దాం రా పంచాయతీ కాడికి వెళ్దాం రా, పంచాయతీ కాడ రా.
ఏడకే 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 ఆడు రమ్మను, నేను రాను. ఆడు ఆడుగా ఆడుగా రామను పోమ్మను.
ప్రెసిడెంట్ వస్తాడు నీకోసమా? నువ్వేం జమీదారువా వస్తాకే? నువ్వేం ప్రెసిడెంట్వా?
నేను జమీందారు కాదు, నీకేం తెలుసు రాదవా?
ఇప్పుడు ఉందిలే, నీకు రేపు నుంచి కాకులతో పాటు బరిగొడ్లు అమ్మేసి
ఏంది ఉందా? ఏంది ఉంది? గోస గొంగడ ఉంది, ఏందో ఉందంట.
ఇప్పుడు వస్తున్నా రాగు, నువ్వు ఎందుకు కొట్టే నన్ను?
ఆడోడు పసిరింటంట, ఆడొస్తాడంట ఈడొస్తాడంట. ఏం చేస్తారు రొత్తా?
ఇప్పుడు ఇవన్నీ కాదు, ఇప్పుడు కాదు, ఇప్పుడు నేనే ఇప్పుడు ఏం చెప్పమంటా వెళ్ళి ప్రెసిడెంట్కి?
ఏం చేస్తావు? ఏ ఏం చేస్తారు? గిన్నెలు ఆవించుకున్నాను. ఏ ఏం చేస్తారు?
ఇప్పుడు నేనే ఇప్పుడు ఏం చెప్పమంటా వెళ్ళి ప్రెసిడెంట్కి?
గిన్నెలు ఆవించుకున్నాను. సిగ్గు పిల్లడు తీసుకొచ్చి బరిగొడ్లు కట్టంటది. నీ ముడ్డు కానీ నీ మూతి కట్టుకుని తిర్రా యాదవ నా రేదవ సన్నాసిన.
సరే సరే, ఇప్పుడు నేనేం చెప్పను చెప్పు ప్రెసిడెంట్కి ఏం చెప్పను?
ఏం చేస్తా? ఏంది ఆడి చెప్పింది? నా గోస గొంగడరా ఆడికి చెప్పేది. ఏం చెప్పాలంట?
సరే అదే మాట చెప్పనా?
ఆడెవర పసిరిట్టు అయితే ఎవడికి లావంట? ఎవడు లోకు సొమ్ము తినే పసిరిట్టు ఒకడు, నువ్వు ఒకడువి తినే లోకు సొమ్ము తినే నాయాలారా యాదవ నాయాలారా సన్నాసిన.
నీకు ఇప్పుడు ఎండకి ఉందో నాకు చెబుతా,
అరే పోరా కుక్క, ఏం చేస్తారు నువ్వు? ఎరా ఏం చేస్తా? ఆడేం చేస్తావు, నువ్వేం చేస్తావు?
సిగ్గుబిల్ల పెట్టకుండా బర్రెలు నువ్వు భయపడకు రాని చెప్పింది నేను మర్యాదగా.
ఏం చేస్తావు? ఏం పెడతావా? ఏందిరా ఏంది పెట్టను రా, పెట్టను పెట్టను.
ఇన్ని సిగ్గుబిల్ల పెట్టు, లేకపోతే ఫోటో దిగు, నేను తీసుకెళ్ళి పంచాయతీలో చూపిస్తా అయిపోతుంది.
ఎవడు పోరా పోరా.
ఇగో నువ్వు చూపిస్తాం కదా, నువ్వు రా చదువుతున్నా.
నీకే చేస్తారు.
ఇగో ఈ దూడకన్నా అయ్యి అవి తగులుతాయి, అవి తగిలి కొట్టావు ఈసారి ఉంది నీకు చదువుతున్నా.
కొడతాను అమ్మిడి కొడతా నేను చెప్తాను. బోటు కాడికి వచ్చి ఉంటే రారా నువ్వు, బరి కాడకరా, బరి కాడకరా, రారా చూద్దాం.
బరి కొడకే వస్తున్నారు వాళ్ళు, వాళ్ళు వస్తున్నారు ఆగు.
రా రా. ఎవరు రామను? ఎవరు రామను?
పసింటి వాళ్ళు వస్తున్నారు.
ఏ రాని పైసలు వస్తే లావు, నువ్వు వస్తే లావురా.
నువ్వు ఇప్పుడు నువ్వు రా, నాకు తగిలింది అనుకో చదువుతున్నా ఈసారి.
ఏం చేస్తావురా? ఏం చేస్తావట? ఏం చేస్తావట?
ఎందుకు కొడుతున్నావు నువ్వు పద్దాకలా?
ఎందుకు వస్తున్నావు నా గొడకాడికి?
ఎందుకు కొడుతున్నావు చెప్పా?
నా గొడకాడికి ఎందుకు వస్తారా? నా గొడకాడికి ఎందుకు వస్తా?
నీకు సంబంధం లేదు, వెళ్ళిపో.
అరే మళ్ళీ వస్తావురా? రావద్దంటే.